Amaravati అనేది రాజధాని, ఎవరికీ సందేహం లేదు. కానీ అమరావతి చుట్టుపక్కలి ప్రాంతాలలో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అలాగే ఈ సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు. అయితే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సెక్స్ వర్కర్ల సంఖ్య దేశంలోనే అగ్రస్థానం లేదా రెండో స్థానంలో ఉంది. 2024 లెక్కల ప్రకారం 1,33,000 మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్లుగా జాతీయ సంస్థలే ప్రకటించాయి. అయితే నేను అమరావతిని మనం పవిత్రంగా ఉంచుకోవాలి, దేవతల రాజధాని కాదు అది మనం అంటున్నాం కాబట్టి అక్కడ ఇటువంటి సామాజిక సమస్యలుంటే వాటిని కూడా నిర్మూలించుకోవాలి అనే ఉద్దేశంతో చేసిన కామెంట్ అనేది అది దుమారంగా మారింది. దీనికి సంబంధించి ఇప్పుడు మీకు కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తాను. ఒకటి, ఇది వన్ ఇండియా అనే ఒక పత్రికలో వచ్చిన వార్తది. ఈ వార్త హెడ్డింగ్ ఏమిటంటే, అమరావతి పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్లో వ్యభిచారం, బెజవాడ యువతల అరెస్ట్. ఇది ఆ పత్రిక ఇచ్చిన కథనం. ఆ తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ కథనం. ఇది ఈ ఎవిడెన్స్ ఏమిటంటే, అమరావతి పేరుతో కొన్ని వెబ్సైట్స్ వెలిచాయి. వెలిసి వాళ్ళు కాల్ గర్ల్స్ని మీకు పంపిస్తాము అంటూ అనేక అనేక ప్రకటనలు వెబ్సైట్లో అంటే ఆన్లైన్ ద్వారా ఇస్తున్నారు. వీటి సారాంశం ఏంటంటే, book a call girl in Amaravati and escort service 24/7 ఇట్లాగనమాట. అయితే అమరావతిలో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే ప్రభుత్వానికి కానీ సంబంధిత అధికారులకు కానీ ఏమీ తెలియటం లేదా? అయితే ఈ అమరావతి అనేది ఎక్కడ అమరావతి? ఆంధ్రప్రదేశ్ అమరావతి లేదా మహారాష్ట్రలో ఉన్న అమరావతి లేదా ఇంకో రాష్ట్రంలో ఉన్న అమరావతి మన అనేది పక్కన పెడితే, అమరావతి అనేది మనకు దేవతల రాజధానిగా భావిస్తున్నప్పుడు అమరావతి పేరుతో జరుగుతున్న ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలను నివారించడానికి ప్రభుత్వాలు ఎందుకు ప్రయత్నించటం లేదు? మూడవ మీకు పేపర్ కటింగ్ ఏంటంటే, ఇది స్వయంగా సాక్షి పత్రికలో వచ్చిన వార్త.
ఈ వార్త సారాంశం ఏంటంటే, రాజధాని ప్రాంతంలో హైటెక్ వ్యభిచారం కలకలం రేపుతోంది. హైటెక్ వ్యభిచారంపై పోలీసు వర్గాల నిఘా. ఇది ఎక్కడండి? ఇది రాజధాని ప్రాంతంలో. నేను చెప్పింది ఏంటి? రాజధాని పరిసర ప్రాంతాల్లోనే నేను చెప్పాను అక్కడ. తర్వాత ఇది మరో ముఖ్యమైన క్లిప్పింగ్. అది ఇది డెక్కన్ క్రానికల్లో వచ్చింది, ఒకసారి చూడండి. అది ఈ డెక్కన్ క్రానికల్ సారాంశం ఏంటంటే, ఈ పత్రిక ఇచ్చిన వ్యాస సారాంశం అంటే, Amaravati turns capital for human trafficking. Amaravati turns capital for human trafficking అంటే అమరావతి అనేది మానవ అక్రమ రవాణాకు, మానవ అక్రమం అంటే సహజంగా మహిళల గురించి, అక్రమ రవాణాకు కేంద్రంగా అనలేదండి, క్యాపిటల్ సెంట్రల్ అని చెప్పి అనలేదు, అక్కడ క్యాపిటల్ అన్న మాట వాడారు. అంటే అమరావతి అనేది మానవ అక్రమ రవాణాకు రాజధానిగా మారింది అన్నది ఈ పత్రికలో వచ్చిన వార్త యొక్క సారాంశం. అయితే ఈ వార్త వచ్చినప్పుడు దీనికి సంబంధించి ఎవరూ కూడా ఎటువంటి అబ్జెక్షన్స్ చెప్పలేదు. అమరావతి రాజధానిలో మానవ అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్తే ఎవరు అసలు నా గురించి పట్టించుకోలేదు. కానీ నేను ఇంచుమించు అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పంటే మాత్రం దాని మీద దుమారం చెలరేగింది. అలాగే ఇంకొకటి, ఇది హ్యాన్స్ ఇండియాలో వచ్చిన కథనం. ఈ కథనం సారాంశం ఏంటంటే, police busted sex racket in Amaravati. Amaravati లో ఈ సెక్స్ కుంభకోణాన్ని పోలీసులు ఛేదించారు, ముగ్గురిని అరెస్టు చేశారు. అంటే అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి హ్యాన్స్ పత్రిక గతంలోనే ప్రచురించింది. దీనికి సంబంధించి ఇది 2024 సర్వే, జాతీయ సర్వే. దీని ప్రకారం భారతదేశంలో అత్యధికంగా ఈ సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దాదాపు 1,33,000 మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్టుగా దీంట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అమరావతి అనేది రాజధాని, ఎవరికీ సందేహం లేదు. కానీ అమరావతి చుట్టుపక్కలి ప్రాంతాలలో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అలాగే ఈ సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు.
అయితే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సెక్స్ వర్కర్ల సంఖ్య దేశంలోనే అగ్రస్థానం లేకపోతే రెండో స్థానంలో ఉంది. 2024 లెక్కల ప్రకారం 1,33,000 మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్లుగా జాతీయ సంస్థలే ప్రకటించాయి. అయితే నేను అమరావతిని మనం పవిత్రంగా ఉంచుకోవాలి, దేవతల రాజధాని కాదు అది మనం అంటున్నాం కాబట్టి అక్కడ ఇటువంటి సామాజిక సమస్యలుంటే వాటిని కూడా నిర్మూలించుకోవాలి అనే ఉద్దేశంతో చేసిన కామెంట్ అనేది అది దుమారంగా మారింది. దీనికి సంబంధించి ఇప్పుడు మీకు కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తాను. ఒకటి, ఇది వన్ ఇండియా అనే ఒక పత్రికలో వచ్చిన వార్తది. ఈ వార్త హెడ్డింగ్ ఏమిటంటే, అమరావతి పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్లో వ్యభిచారం, బెజవాడ యువతల అరెస్ట్. ఇది ఆ పత్రిక ఇచ్చిన కథనం. ఆ తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ కథనం. ఇది ఈ ఎవిడెన్స్ ఏమిటంటే, అమరావతి పేరుతో కొన్ని వెబ్సైట్స్ వెలిచాయి. వెలిసి వాళ్ళు కాల్ గర్ల్స్ని మీకు పంపిస్తాము అంటూ అనేక అనేక ప్రకటనలు వెబ్సైట్లో అంటే ఆన్లైన్ ద్వారా ఇస్తున్నారు. వీటి సారాంశం ఏంటంటే, book a call girl in Amaravati and escort service 24x7 ఇట్లాగనమాట. అయితే అమరావతిలో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే ప్రభుత్వానికి కానీ సంబంధిత అధికారులకు కానీ ఏమీ తెలియటం లేదా? అయితే ఈ అమరావతి అనేది ఎక్కడ అమరావతి? ఆంధ్రప్రదేశ్ అమరావతి లేదా మహారాష్ట్రలో అమరావతి లేదా ఇంకో రాష్ట్రంలో అమరావతి మన అనేది పక్కన పెడితే, అమరావతి అనేది మనకు దేవతల రాజధానిగా భావిస్తున్నప్పుడు అమరావతి పేరుతో జరుగుతున్న ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలను నివారించడానికి ప్రభుత్వాలు ఎందుకు ప్రయత్నించటం లేదు? మూడవ మీకు పేపర్ కటింగ్ ఏంటంటే, ఇది స్వయంగా సాక్షి పత్రికలో వచ్చిన వార్త. ఈ వార్త సారాంశం ఏంటంటే, రాజధాని ప్రాంతంలో హైటెక్ వ్యభిచారం కలకలం రేపుతోంది. హైటెక్ వ్యభిచారంపై పోలీసు వర్గాల నిఘా. ఇది ఎక్కడండి? ఇది రాజధాని ప్రాంతంలో. నేను చెప్పింది ఏంటి? రాజధాని పరిసర ప్రాంతాల్లోనే నేను చెప్పాను అక్కడ. తర్వాత ఇది మరో ముఖ్యమైన క్లిప్పింగ్. అది ఇది డెక్కన్ క్రానికల్లో వచ్చింది. ఒకసారి చూడండి. అది ఈ డెక్కన్ క్రానికల్ సారాంశం ఏంటంటే, ఈ పత్రిక ఇచ్చిన వ్యాస సారాంశం అంటే, Amaravati turns capital for human trafficking. Amaravati turns capital for human trafficking అంటే అమరావతి అనేది మానవ అక్రమ రవాణాకు, మానవ అక్రమం అంటే సహజంగా మహిళల గురించి, అక్రమ రవాణాకు కేంద్రంగా అనలేదండి, క్యాపిటల్ సెంట్రల్ అని చెప్పి అనలేదు, అక్కడ క్యాపిటల్ అని మాట వాడారు. అంటే అమరావతి అనేది మానవ అక్రమ రవాణాకు రాజధానిగా మారింది అన్నది ఈ పత్రికలో వచ్చిన వార్త యొక్క సారాంశం. అయితే ఈ వార్త వచ్చినప్పుడు దీనికి సంబంధించి ఎవరూ కూడా ఎటువంటి అబ్జెక్షన్స్ చెప్పలేదు. అమరావతి రాజధానిలో మానవ అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్తే ఎవరు అసలు దాని గురించి పట్టించుకోలేదు. కానీ నేను ఇంచుమించు అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పంటే మాత్రం దాని మీద దుమారం చెలరేగింది. అలాగే ఇంకొకటి, ఇది హ్యాన్స్ ఇండియాలో వచ్చిన కథనం. ఈ కథనం సారాంశం ఏంటంటే, police busted sex racket in Amaravati. Amaravati లో ఈ సెక్స్ కుంభకోణాన్ని పోలీసులు ఛేదించారు, ముగ్గురిని అరెస్టు చేశారు. అంటే అమరావతి పరిసర ప్రాంతాల్లో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి హ్యాన్స్ పత్రిక గతంలోనే ప్రచురించింది. దీనికి సంబంధించి ఇది 2024 సర్వే, జాతీయ సర్వే. దీని ప్రకారం భారతదేశంలో అత్యధికంగా ఈ సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దాదాపు 1,33,000 మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్టుగా దీంట్లో చాలా స్పష్టంగా పేర్కొన్నారు.